నమస్తే మేడం.
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తామండి.
ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్? నిన్న నామినేషన్ జరిగాయి కదా.
అవునవునవును, నామినేషన్ జరుగుతూ ఉన్నాయి. ఆమె డ్యాన్సరు బయటికి పంపించేశారు. కానీ అడుగుతాను, ఓకే, ఎంటర్టైన్మెంట్ ఇంకా కొద్దిగా తగ్గిందని అనిపిస్తా ఉంది. ఇమాన్యుల్ గారు ఆ, పన్నెండు మంది కంటెస్ట్ ఉంటే వాళ్ళు ఇమాన్యుల్ గారు లాంటి వాళ్ళు ఉంటే ఇంకా కొద్దిగా ముందుకు వెళితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే we need entertainment. Entertainment మనం కోరుకుంటా ఉన్నాము. అంటే దాని తర్వాత గేమింగ్ సంబంధించి కావచ్చు, అన్ని రైట్ టు వే ఆయన గొ- గొప్పగా ఆడతాడు. మిగతా వాళ్ళు ఆడట్లేదు కాదని యూటిలైజ్ చేసుకోలేకున్నారు అనమాట, ఆపర్చునిటీ వచ్చినా కూడా నేను అనుకుంటాను.
ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఇమాన్యుల్ గారే అండి, ఇమాన్యుల్ గారే.
గర్ల్స్ లో?
రీతు చౌదరి.
ఓకే, రీతు చౌదరి గేమ్ ఎలా అనిపిస్తుంది?
రీతు చౌదరి అది పర్సనల్ అండి, మీకు చెప్పకూడదు.
పర్లేదు, చెప్పొచ్చు.
అది లవ్ అనుకోండి, మా ఇద్దరికి love, one side love, one side love.
ఓ, మీకు లవ్వా?
లోపల అయితే నడుస్తా ఉంది. పవన్ గారు ఆయన ఎవరు ఉన్నారుగా, అది నడిచినా కూడా మనదే వెళ్ళిద్ది అనమాట. అది ఒక ప్రేమ ఆప్యాయత అన్నట్టు.
పవన్ కళ్యాణ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆయన కూడా బాగానే ఆడుతున్నారు. కానీ గేమింగ్ ఒకటి కాదు కదా, we need entertainment. Entertainment అంటే మిమ్మల్ని గారు చేస్తున్నారు అంటే అక్కడ జరగకపోయినా కూడా ఫోన్ కాల్ వచ్చింది, తనుజ మాట్లాడుతుంది, ఏ నడుము గిల్లకు సంథింగ్ ఆ కైండ్ ఆఫ్ చేస్తున్నారు, జనాలు నవ్వుతారనమాట. ఇంకా ఇప్పుడు ఏదో మొన్న ఇప్పుడు ఇంత ముందుగా సెవెన్ అవర్స్ బిఫోర్ ప్రోమో అయితే వచ్చింది అనమాట, కాల్ చేసినట్టు ఏదో మాట్లాడుతా ఉన్నారు, అలా నడుస్తా అనమాట. అది కావాలి కదా మనకి, we need that. అది కావాలి. కానీ ఏదో లోపలికి వెళ్ళి నేను ఫుడ్ తిన్ను, నేను వాళ్ళతో మాట్లాడను, వీళ్ళతో కొట్లాడతా అంటే ఆ, నేను ఎవరైతే యాక్సెప్ట్ చేయరు.